హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to like Sowmya's vlogs and one more mini vlog అండి. ఇవాళ మార్నింగ్ కాళహస్తి నుంచి పాలకోవ అయితే వచ్చింది. మా బావగారు తీసుకొచ్చారండి. సో కాళహస్తిలో పాలకోవ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా వచ్చిందో పాలకోవా. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ కూడా. సో మాకు ఇలా తినే కంటే కూడా లిక్విడ్గా ఉండి వేడి వేడిగా ఉంటే చాలా ఇష్టం మా రవికి కూడా. సో నాకు ఒక ఐడియా అయితే వచ్చింది. ఇంట్లో కొన్ని పాలుంటే పాలల్లో పాలకోవా వేసుకొని బాగా సిమ్లో పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉన్నానన్నమాట. ఇలా దగ్గర పడేంత వరకు, చిక్కగా అయ్యేంత వరకు చూసుకుంటూ ఉన్నాము. బాగా దగ్గర పడ్డాక ఒక బౌల్ తీసుకొని షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. ఈ మిక్చరు పాలకోవా కాంబినేషన్ రవికి చాలా ఇష్టము. రెండు కాళహస్తి నుంచే వచ్చాయి. సో ఫైనల్ లుక్ అయితే ఇది. మా రవికి సర్ప్రైజ్ అయితే ఇచ్చాను. తను కాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. పాలకోవా అయితే కా కాలిపోతుందనమాట. ఎలా ఉందని అడుగుతున్నాను నేను. సో తను టేస్ట్ చేసి బాగుంది, ఇంట్లో చేసావా అని అడుగుతున్నారు. తనకి బాగా నచ్చింది, బాగా లాగిచ్చేసారు. అలా సో మా పాపకు కూడా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for your watching.